శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారికి సంబంధించిన కొన్ని ప్రత్యేక జాతక ఫలిత వివరాల గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి మరి జనవరి పదకొండవ తేదీ ఆదివారం. ఈరోజు మీ జీవితంలో ఒక మౌన అణువు పుట్టే క్షణం. సాయంత్రం ఆరు గంటల లోపు మీ చేతిలో ఉన్నటువంటి ఒక ఫోన్ మోగుతుంది. మీకు ముందే తెలుసు ఈ కాల్ మంచిది కాదని, ఈ ఫోన్ ఎత్తకపోతే మనసు బాధపడుతుందని, ఎత్తితే మనసు బాధపడుతుందని. అందుకే దుఃఖంతోనే ఫోన్ ఎత్తుతారు. ఆ ఫోన్ ఎక్కడి నుండి వస్తుందో, ఏ విషయం వినిపిస్తుందో ఇప్పుడే తెలిసినట్టే తెలిసినట్టయితే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి ఆ ఫోన్ కాల్ ఎందు గురించి, మరి ఆ ఫోన్ కాల్ వల్ల మీ జీవితంలో జరిగేదేమిటి, ఎందువల్ల ముందుగా మీరంత బాధపడుతూ ఉన్నటువంటి సందర్భం వస్తుంది, అన్ని విషయాలు కూడా నేను ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు అర్థమవుతాయి. సింహరాశి వారు బయటకు సింహంలాగా గర్జిస్తూ బలంగా కనిపిస్తారు. కానీ బాధను మాత్రం బయటకు అస్సలు చూపించరు. కంట్లో నీళ్లు వచ్చినా నవ్వుతూ ఉంటారు. సమస్యలు ఒంటరిగా మోస్తూ ఉంటారు. కానీ అదే సింహరాశి వారి యొక్క బలహీనత, భావోద్వేగ బంధాలని చెప్పవచ్చు. ఒక వ్యక్తి, ఒక మాట, ఒక జ్ఞాపకం, వీటితో వీళ్ళ మనసు ఒక్కసారిగా కోల్పోతుందని చెప్పాలి. మరి ఈరోజు అదే బలహీనతను కాలమే తాకబోతుంది. ముఖ్యంగా ప్రస్తుతం సింహరాశి వారు చూసుకున్నట్లయితే కనుక ఒక కీలకమైన వ్యక్తి విషయంలో లోపల లోపల బాధపడుతున్నారు. గతంలో జరిగిన సంఘటన ఇంకా మర్చిపోలేకపోతున్నారు. కానీ బయట మాత్రం అన్నీ బాగానే ఉన్నాయి అన్నట్లే ఉన్నారు. మీరు మాట్లాడని విషయం ఒకటి ఉంది, అది ఫోన్ కాల్ రూపంలో బయటపడుతుంది అనే విషయాన్ని ముఖ్యంగా మీరు గమనించాలి. ప్రత్యేకంగా మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యంగా ఆ ఫోన్ కాల్ విషయం పూర్తిగా ఏంటని చూస్తే, ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు దుఃఖంతో ఫోన్ ఎత్తుతారంటే, ఆ ఫోన్ కాల్ సాధారణమైనటువంటి వ్యక్తి నుండి కాదు. అది చాలా రోజులుగా మాట్లాడని వ్యక్తి, మీకు ఎంతో దూరంగా ఉండి దూరమైనటువంటి వ్యక్తి, లేదా ఒకసారి మీ జీవితాన్ని తలక్రిందులుగా మార్చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి నుంచి వస్తున్నటువంటి క్షణంలోనే మీకు అర్థమవుతుంది, ఇది మంచి వార్త కాదు, ఈ ఫోన్ ఎత్తిన వెంటనే మీకు వినిపించే మాటలు ఒక ధన నష్టం గురించి కానీ, ఒక బాధాకరమైనటువంటి నిజం గురించి కానీ, లేదా గతంలో మళ్ళీ తలుపు తట్టలేనట్ట లేదా గతం మళ్ళీ తలుపు తట్టలేనటువంటి విషయం గురించి అని మీకు అర్థమవుతుంది. అందుకే మీరు ఫోన్‌ను మీరు ఫోన్‌ను భారమైన మనసుతో ఎత్తుతారు. ఈ ఫో ఈ యొక్క మీ గుండెల్లో పాత గాయం మళ్ళీ తెరుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు గత కొంతకాలంగా కొందరు వ్యక్తులకు ప్రధానంగా దూరంగా ఉంటూ వస్తున్నారు. ఎందుకంటే మీరు ఎంతో మీకు దగ్గరగా ఉంటూ గతంలో వారి పనులు మీరు, మీ పనులు వారు మాత్రమే కాకుండా మరికొందరికైతే ఒక స్త్రీ పరమైనటువంటి బంధం గాని, ఒక పురుషుడు పరమైనటువంటి బంధంలో కానీ ఉండి ఎంతో ప్రేమగా, అభిమానంగా ఉండేటువంటి వ్యక్తులు ఊహించని విధంగా వారిలో కలిగినటువంటి ఒక మార్పు, వారిలో వచ్చినటువంటి కొంత మార్పు మాత్రమే కాకుండా మధ్యలో ఉన్నటువంటి వ్యక్తుల మాట కూడా విని పూర్తిగా కూడా ఆ వ్యక్తులు ఆ సమయంలో మిమ్మల్ని చాలా వరకు తక్కువ చేస్తూ, మిమ్మల్ని చాలా అవహేళనలు చేస్తూ, మిమ్మల్ని పూర్తిగా కూడా మనశ్శాంతి లేకుండా మిమ్మల్ని అన్ని విధాలుగా ఇబ్బంది కలిగించినటువంటి ఆ వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ఫోను చేయడం మీకు ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని, బాధని ఇస్తుంది. మరి ఆ ఫోను కాల్ ఎత్తాలా లేదా అన్నటువంటి ఆలోచనలుగా కూడా ఉంటాయి. మరికొందరికైతే క్రితంలో మీ చేత ఏదైనా పెట్టుబడి పెట్టించి కానీ, లేదా మిమ్మల్ని పూర్తిగా కూడా ధనపరమైన విషయాల్లో మనీ పరంగా మోసం చేసినటువంటి వ్యక్తులు కానీ, ఊహించని విధంగా మీ యొక్క జీవితాన్ని తలక్రిందులుగా మార్చేసి అనేక సమస్యలకు మిమ్మల్ని గురి చేసినటువంటి ఆ వ్యక్తి ఫోను చేసిన వెంటనే మీకు ఆ క్షణంలోనే పూర్తిగా ఇది మంచి వార్త కోసం కాదేమో ఈ వ్యక్తి చేసేది. మరి ఆ వ్యక్తి మరి మళ్ళీ కూడా మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టాలి, ఇంకా సమస్య పెట్టాలని ఏమైనా కాల్ చేస్తున్నాడేమో అనే ఒకే రకమైనటువంటి ఆలోచనలో మళ్ళీ అది మీ పాత బాధల్ని, మీ పాత కష్టాల్ని, మీరు పడిన ఇబ్బందుల్ని మళ్ళీ మళ్ళీ కూడా గుర్తు చేస్తూ ఒక పూర్తిగా కూడా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఈ స్థితికి కారణం మీ జీవితంలో ఒకప్పుడు కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అతను లేదా ఆమె లేదా కొన్ని పరిస్థితుల వల్ల మీరు మౌనంగా బాధపడ్డారు. కానీ ఎప్పుడూ కూడా బయటకు చెప్పలేదు. ఇప్పుడు ఆ వ్యక్తి జీవితంలో జరిగిన ఒక సంఘటన మీకు ఫోన్ కాల్ రూపంలో చేరుతుంది. అదే మీకు పెద్ద మొత్తంలో భారీ షాక్‌ను ఒక్కసారిగా ఇస్తుందని చెప్పాలి.
మరి ఆ పాత వ్యక్తులు ఫోన్ చేసినా లేదంటే కొన్ని కొన్ని పరిస్థితులకు ముఖ్యమైన కారణాలు ఏంటంటే మీకు జరుగుతున్న పరిస్థితో కొన్ని పనుల వల్ల, అంతేకాదు కొంత గ్రహస్థితుల వల్ల ఈరోజు ఆ పరిస్థితికి జరగడానికి ప్రధానమైనటువంటి కారణమవుతుంది. ఈ రోజున సూర్యుడు మీ రాశి యొక్క అధిపతి, ఆత్మ, మరియు చంద్రుడు భావోద్వేగాలు, శని గత కర్మ. ఈ యొక్క గ్రహస్థితుల వల్ల గతం నుంచి వచ్చే బాధాకరమైన వార్తన వార్త ఇది తప్పించుకోలేని కాలం, ఈరోజు మీరు వినాల్సిందే అంటూ మీకు ఈ యొక్క గ్రహస్థితి అయితే తెలియజేస్తుంది. ముఖ్యంగా దీనివల్ల మీ జీవితంలో అనేకమైన లాభ నష్టాలైతే జరగబోతున్నాయి. ముఖ్యంగా నష్టాలు చూస్తే మనసు బరువెక్కడం, పాత పాత బాధ మళ్ళీ గుర్తుకు రావటం, అలాగే క్షణకాలం నిద్ర లేకపోవడం, అంతే అలా కూడా జరుగుతుంది. కానీ లాభాలేంటంటే ఒక అసంపూర్తి భావనకి ముగింపు, మనసులో ఉన్న భారాన్ని వదిలివేయడం, నిజాన్ని అంగీకరి అంగీకరించే శక్తి. ఈ బాధ విని బలహీన మిమ్మల్ని మిమ్మల్ని బలహీనంగా చేయదు, కానీ మానసికంగా ఎదగనిస్తుంది. ముఖ్యంగా మీరు కొన్ని పరిస్థితుల్లో ఈ యొక్క పరిస్థితుల్లో ఈ సందర్భం మీకు వస్తే మీరు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించవలసిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఆ కాల్ తర్వాత ఒంటరిగా బాధపడవద్దు, వెంటనే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఆదివారం సాయంత్రం సూర్యుడికి నీరుని అర్పించి మీ మనసులో ఉన్న బాధను దేవుడికి చెప్పినట్టుగా నిశ్శబ్దంగా చెప్పండి. ఇది మీ యొక్క మనసును తేలిక చేస్తుంది. మరి సింహరాశి వారికి జనవరి పదకొండవ తేదీ బాధతో మొదలై లోపలి బలాన్ని గుర్తు చేసేటువంటి రోజు. ఈరోజు మీ జీవితాన్ని కూల్చదండి, కానీ మీ గుండెలో ఉన్నటువంటి భారాన్ని తేలిక చేస్తుంది. ఈ యొక్క విషయం పూర్తిగా మీరు గుర్తుంచుకొని ఈరోజు నేను చెప్పినటువంటి ఆ జాగ్రత్తలను పాటించండి. మీకు భవిష్యత్తులో మరింత సమస్యలను, ఇబ్బందులను తొలగించడానికి మరింత సానుకూలమైనటువంటి పరిస్థితులను అయితే ఇది అనుకూలం చేస్తుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరింత మంచి కంటెంట్ నా నుంచి మీకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.